ఓం శ్రీ దత్తాత్రేయ నమః. యూట్యూబ్ మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం అండి. ఈ యొక్క వీడియోలో మనం మరుగుమందు గురించి తెలుసుకుందాం. ఈ ఒక్క కాళ్లకు, చెప్పులకు, వస్త్రాలకు, తలకు పెట్టే మరుగుమందు మరియు భోజనంలో కలిపే మరుగుమందు, వీటిని ఏ విధంగా వాడితే మీకు మంచి ఫలితాలు అనేది వస్తాయనేది ఈరోజు మీకు చెప్తానండి. ఏదైతే భోజనంలో మీరు భోజనంలో పెట్టే మందు పెడుతున్నారో ఆ ఒక్క భోజనం అనేది బాగా వేడిగా ఉండడం వల్ల మందు అనేది పని చేయకుండా ఉంటుంది. మనం మందుననేది ఏదో కూల్ డ్రింక్లో కానీ లేకపోతే చల్లటి పదార్థాల్లో కలపడం వల్ల మందు అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఈ బట్టలకు, చెప్పులకు, వస్త్రాలకు, తలకు పూసే మందు వచ్చేసి కలిపేసి ఏ విధంగా అయినా పెట్టచ్చండి, ఏ సమయంలో అయినా. ఈ మందుని ఎన్ని రోజుల వరకు నిల్వ ఉంచుకోవచ్చు గురుగారు అంటే దీన్ని 70 రోజుల వరకు నిల్వ ఉంచుకోవచ్చు. ఇంకా ఈ మరుగు మందు గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ యొక్క స్క్రీన్ పైన కనిపిస్తున్న గురుగారి నెంబర్కి సంప్రదించి మీ యొక్క సమస్యలు ఏమున్నా కానీ మన గురుగారిని సంప్రదించవచ్చు. యూట్యూబ్లో వస్తున్న మోసాన్ని గమనించి మన గురువుగారి సలహా తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇంకా మన యూట్యూబ్ ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. జయ గురుదత్తాయ నమః.